మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థన విన్నపాలు కామెంట్ ద్వారా తెలియపరచండి. అలాగనే ఈరోజు వాక్య అంశం ఏంటంటే తండ్రులారా. తండ్రులారా అని నేను ఎందుకు మాట్లాడుతున్నాను, ఎందుకు ఈ యొక్క వాక్యం తీసుకున్నాను అంటే అన్నిటికీ చాలా ప్రాముఖ్యమైనది తండ్రులు. ఈ తండ్రులు అనే ఒక వ్యక్తులు ఏ రీతిగా ఉండాలి, తండ్రులారా అని దేవుడు ఏమి మరి మనకు చెప్పాలనుకుంటున్నాడు, ఆయన ఉద్దేశం ఏంటిది? ఖచ్చితంగా తండ్రులైన వారు ఈ మాటను చూడాలి. తండ్రులారా అని దేవుని యొక్క వాక్యం ఏం చెబుతుంది, వారిని ఏం చేయమను తండ్రులకు అన్న విషయాన్ని మనం ఇక్కడ గమనించినట్లయితే తండ్రులు ఉండవలసిన లక్షణాలు ఏంటి, తండ్రులు ఏ రీతిగా ఉండాలి అని మనం చూసినట్లయితే మొదటిగా మనం గమనించాలి. ఇక్కడ ఆది కాండం 26వ అధ్యాయం దాని 23, 24 వచనంలో కనబడుతుంది. తండ్రులారా, మీ పరలోకపు తండ్రితో మరి సహవాసం కలిగి ఉంటే మీ పిల్లలకు అది ఆశీర్వాదం అని రాయబడింది. ఎవరికి ఆశీర్వాదం అండి? ఎందుకు ఆశీర్వాదం అండి? తండ్రులారా, మరి పిల్లలకు ఆశీర్వాదం కావాలనుకుంటున్నారు కదా, మీరు డబ్బు సంపాదించేసి కుప్పల కొద్ది ఆస్తుపాస్తులు సంపాదించి పెడితే ఆశీర్వాదమా, లేకుంటే పరలోక తండ్రితో సహవాసం కలిగి ఉంటే ఆశీర్వాదమా? ఎవరైనా ఏమనుకుంటారండి? మా తండ్రి డబ్బు సంపాదించను, ధనం సంపాదించను, ఆస్తులు సంపాదించను, మా తండ్రి ఆశీర్వదించి పెట్టారు, ఇది మాకు ఆశీర్వాదం అని అనుకుంటారు చాలా మంది. ఒక పేద తండ్రి ఏదైనా సంపాదించకుండా మంచి పేరు సంపాదించిన మంచి పేరు ఏమైనా తింటావా అని అనుకుంటారు చాలా మంది. కానీ బైబిల్ ఏం చెబుతుంది? తండ్రులారా, మీ ధన సంపాదన కొరకు కాదక్కడ. తండ్రులారా, నువ్వు సంపాదించవలసింది ఒకటి ఉంది, ఏంటిదో తెలుసా? నీ పరలోకపు తండ్రితో నువ్వు సహవాసం కలిగి ఉండు. నీ పరలోక తండ్రితో నువ్వు సహవాసం కలిగి ఉంటే నీ పిల్లలు ఏం చేయబడతారంట? ఆశీర్వదింపబడతారు అని రాయబడింది. అవునండి, తల్లిదండ్రులైన వారు మంచి వాళ్ళు ఉంటే, తల్లిదండ్రులైన వారు దేవునితో మరి సహవాసం కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా పిల్లలు ఆశీర్వదింపబడి ఉంటారు. వారికి ఏ కొదవ ఉండదు. పుండొకటైతే మందు ఒకటి పెడతారు చాలా మంది. ఆ రోగానికి తగిన యొక్క ఆ యొక్క మందు మాత్రమే పెట్టాలి కదండి. రోగం ఒకటైతే మందు ఒకటి పెడితే ఏం ప్రయోజనం? పిల్లలు ఆశీర్వదింపబడాలంటే, పిల్లలు ఉన్నత స్థాయికి రావాలంటే దేవుని వాక్యం ఏం చెబుతుంది? తండ్రులైన వారు ఖచ్చితంగా దేవునితో సహవాసం కలిగి ఉండాలి. దేవునితో సహవాసం అంటే ఏంటిదండి? సహవాసం దేవునితో ఎప్పుడు ఆదాము అంతకుముందు దేవునితో సహవాసంగా ఉండేవారు వాడు. సహవాసంగా ఉన్నప్పుడు ఏ కొదవ లేదండి. సహవాసం కోల్పోయిన తర్వాతనే అక్కడికి వెళ్ళి ఆ తోటకి వెళ్ళిపోయి కష్టపడి పని చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దేవునితో సహవాసం ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదం తప్పకుండా పిల్లలకు ఉంటుంది అన్న సంగతి మీతోనే మనవి చేస్తున్నాను. రెండో విషయానికి ఇక్కడికి వచ్చినట్లయితే, తండ్రులారా, నీతి న్యాయములను జరిగించుచు మీ పిల్లలకు దేవుని మార్గములను గైకొనుటకును బోధించుడి అని చెప్పేసి ఆదికాండం 18వ అధ్యాయం దాని 19వ వచనంలో కనబడుతుంది. ఏం చేయాలంటే రెండవదిగా తండ్రులైన వారు నీతి న్యాయములు జరిగించుతూ ఉండాల. వారు నీతి తప్పారు, న్యాయములు లేదు, వారికి పిల్లలకు నేర్పించడం లేదు. మరి వాళ్ళకు ఎలా నువ్వు బోధిస్తావు? పిల్లలకు బోధించవలసింది ఏంది? నువ్వు ఉన్నది నీ పిల్లలు ఉంటారు, నువ్వు చేసింది నీ పిల్లలు చేస్తారు, నీ సహవాసం నీ పిల్లలు కూడా చేస్తారు. అంటే నువ్వు చేసిన సహవాసం లాగా నీ పిల్లలు దేవునితో సహవాసం చేస్తారు. అయితే ఇక్కడ పిల్లలకు మనం నేర్పించేటప్పటికి ఎలా ఉండాలి అంటే, మనము ఖచ్చితంగా మరి నీతి న్యాయములు జరిగిస్తూ నీతిగా ఉండుచు మరి మన పిల్లలకు మనం బోధించినట్లయితే వారు దాన్ని పాటిస్తారు. మనం కరెక్ట్ లేకుండా వారి రీతిగా ఏ రీతిగా వాళ్ళకును గైకొనమని చెప్తాం? నేను తాగుతున్న బిడ్డ ఇక నా పని అయిపోయింది కానీ నువ్వైతే తాగకని చెప్తే ఊరుకుంటాడా? నేను సిగరెట్ తాగుతూ నా పిల్లలకు నువ్వు తాగమంటే ఊరుకుంటాడా? నేను చెడ్డ మాటలు మాట్లాడుతూ నీ పిల్లలకు మాట్లాడకంటే ఊరుకుంటారా? వాళ్ళు మానుకుంటారా? దేవుడు చెబుతున్నది ఏంటిది, మనం చేస్తున్నది ఏంటిది? ఇక్కడ మనం చూసినట్టయితే చెబుతున్నాడు, తండ్రులారా నీతి న్యాయములు జరిగించుచు మీ పిల్లలకు దేవుని మార్గములు గైకొనుటకు బోధించుడి అని రాయబడి ఉంటుంది. అలా మనం బోధించినప్పుడు ఆ బోధ వాళ్ళ పైకెక్కుతుంది, వాళ్ళు బాగుపడతారు, వాళ్ళు మంచి వారిగా ఉంటారు. మూడో విషయానికి వచ్చేట ఏం రాయబడి ఉంది ఇక్కడ? తండ్రులారా బుద్ధి వచ్చినట్లు మీ పిల్లలను శిక్షింపుము, అయితే వారు చావలనని కోరవద్దు. ఏం చేయాలంట? బుద్ధి వచ్చినట్లుగా పిల్లలను శిక్షించాలి, కానీ వాళ్ళు చావాలని ఎన్నటికీ కూడా కోరుకోవద్దు. నోట బట్టి అనకూడదు, వారి నాశనం కానీ వారికి మనం కోరకూడదు. చావు చావు అని కూడా కొడతారు కొంతమంది. అలాంటి మాటలు తప్పు. ప్రియమైన మిత్రులారా, పిల్లలను చంపడానికి కాదు, పిల్లలను బ్రతికించుకోవడానికి. ఎప్పటికి కూడా అలాంటి ఆలోచన, ఇటు చచ్చిన మంచిగా ఉండనే ఒక మాట రాకూడదు, ఇది లేకుండా మంచిగా ఉండనే ఒక మాట రాకూడదు. మన ఉట్టి మాట రేపు వాళ్ళకు ప్రమాదం తెచ్చిపెట్టేదిగా ఉంటుంది. మన ఆలోచన ఎప్పటికి కూడా వాళ్ళకు మేలు కోరుకునేటట్టుగా, మేలు అవ్వతట్టుగా మనం చేయాలి తప్ప మరి వారిని మనం చావమని ఎప్పటికి కోరద్దు. వాళ్ళని ఏం చేయాలా? శిక్షించాలా. తప్పు చేసినప్పుడు ఏమనకుండా ఉన్నావు అనుకో, ఆ వ్యక్తి ఎట్లా మంచివాడవుతాడు? ఇప్పుడు గుడ్డు దొంగతనం చేసినోడు రేపు మేకను దొంగతనం చేస్తాడు, మేక దొంగతనం చేసినోడు వాడు మనిషిని చంపుతాడు.
వాడు జైళ్ళ పాలవుతాడు. వాళ్ళకు బుద్ధి చెప్పవలసిన బాధ్యత ఈరోజు వాళ్ళది తండ్రిదే. అందుకొరకే తండ్రులారా, నీ కొడుకులకు, నీ పిల్లలకు, నీ బిడ్డలకు నువ్వు బుద్ధి చెప్పు, బుద్ధి చెప్పు. బుద్ధి చెప్పకుంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? నిన్ను కన్నోడేవాడు? నీ తండ్రి నీకు బుద్ధి చెప్పలేదా? నీ తల్లి నీకు బుద్ధి చెప్పలేదా? అవును, అన్ని బుద్ధులు నేర్పించవలసింది తల్లిదండ్రే. ఈరోజు ఆ తల్లిదండ్రే బుద్ధి నేర్పించకుంటే వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళకి బుద్ధి ఎక్కడికి వస్తుంది? ఇంటికైన తర్వాత అదే గొడవలు, భార్య భర్తల మధ్యలో గొడవలు. ఇంకా అయ్యికి ఇంటికాడ ఉండగానే పిల్లలు పెట్టుకుంటే వాళ్ళు పోయి అక్కడ అయ్యే పెట్టుకుంటారు. అయ్యన బుద్ధి జ్ఞానం అనేది వారి జీవితాన్ని బాగు చేస్తుంది. ప్రియమిత్రులారా, మనం చేయవలసిన పడేది వారికి బుద్ధి నేర్పడం. ఆ బుద్ధి నేర్పితే ఆ బుద్ధి వాళ్లకు మంచి భవిష్యత్తు ఇస్తుందన్న సంగతి ఇక్కడ మనం గమనించాలి. ఆ బుద్ధిని నేర్పకుండా మరి మన ఇష్టానుసారంగా మనం ఉండడం సరి అయింది కాదు. ఇక్కడ చెబుతున్నాడు, బుద్ధి వచ్చినట్లు మీ పిల్లలను శిక్షించుము. శిక్షించేది బుద్ధి వచ్చినట్లుగా శిక్షించాలి, అతి ఎక్కువ కాదు, చావడానికి కాదు శిక్షించేది. కొన్నిసార్లు తప్పు చేసిన దానికి శిక్షలు ఉంటాయి, కానీ ఆ శిక్ష ఎంత పెట్టాలా, ఎలా కొట్టాలా, ఎలా అన్నది ఆలోచన చేస్తూ ఉండాలన్నది దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమిత్రులారా, బుద్ధి వచ్చినట్లు పిల్లలను శిక్షించమని మరి సామెతలు 19:18 వచనంలో ఇక్కడ మనకు కనబడుతుంది. నాలుగో విషయాన్ని చూసినట్లయితే, తండ్రులారా మీ పిల్లలను హెచ్చరించుడి అని 1 థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 2:11 వచనంలో కనబడుతుంది. హెచ్చరించాలి, చేస్తున్న తప్పు ఇది తప్పు బిడ్డ, ఇలా చేయడం కరెక్ట్ కాదు. కొన్నిసార్లు వాళ్ళు అలిగిపోతారు, ఏడుస్తుంటారు, ఏదన్నా అంటారు. వాళ్ళు ఏదన్నా అనుకొని తప్పును ఇది తప్పు అని చెప్పాల్సిన బాధ్యత మనకుంది. మనం చెప్పకుండా ఇంకా వాళ్ళకి ఎవరు చెప్పరండి. తప్పును తప్పు అని చెప్పకుండా వాళ్ళు మారు మనసు పొందుకోలేరు. నేను అంటే ఆమె ఏడుస్తుంది, అతను ఏడుతున్నాడు. తప్పును ఖచ్చితంగా మరి ఒక తండ్రిగా, తండ్రి బాధ్యత ఏంటంటే తప్పు చేస్తున్నప్పుడు దాన్ని మనం దిద్దుకొస్తాం బయట వాళ్ళ దగ్గర. ఏ నా బిడ్డ ఇలాంటి మంచిదే అని, మంచిదని బయట వాళ్ళ దగ్గర చెప్పుడు మంచిదే, కానీ ఇంట్లో నీవు వచ్చినప్పుడు ఏం చేయాలా, ఇది తప్పు, ఇలా నువ్వు చేయకూడదు అన్న యొక్క మాటను ఖచ్చితంగా మనం చెప్పాలి. మన ఇంటి వాళ్ళు కానీ, మన తమ్ముళ్ళు కానీ, మన యొక్క కుటుంబంలో ఎవరైనా కానీ తప్పు జరుగుతున్నప్పుడు మన ఇంట్లో ఆ వ్యక్తిని నిలబెట్టేసి ఇది తప్పు, వాళ్ళు కొంచెం మాట్లాడరు కావచ్చు, ఏడతారు కావచ్చు, ఏడవని. కానీ ఇది తప్పు అని తెలిసినప్పుడు ఇప్పుడు వినకుండా వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు అది వాళ్ళకు ఉపయోగపడుతుంది అన్న సంగతి ఇక్కడ మనం గమనించాలి. అందుకొరకు దేవుని వాక్యం సెలవిస్తుంది, తండ్రులారా మీ పిల్లలకు హెచ్చరించుడి తప్పు చేస్తున్నప్పుడు అన్న సంగతి ఇక్కడ మనం గమనించాలి. అలాగనే ఐదవ విషయానికి వచ్చినట్టయితే, తండ్రులారా మీ పిల్లలను ధైర్యపరచుడి, ప్రోత్సహించుడి అని రాయబడింది. పిల్లలకి ఏం చేయాలట? ధైర్యపరచాలి, కొన్నిసార్లు ప్రోత్సహించాలి. ఏం కాదు, నువ్వు ముందుకెళ్ళు, నువ్వు చేయగలుగుతావు, నీతో అవుతాది, ఈసారి ఓడిపోయినావు మరోసారి గెలుతావు, ఈసారి పరీక్షలు ఫెయిల్ మరోసారి పరీక్షలు పాస్ అవుతావు, వాళ్ళకి ధైర్యం చెప్పాలి. నువ్వు ఒకవేళ ఇంకా భయం చెప్పినా అనుకో, రైలు గేటు కింద దేని కింద పడి చనిపోతారు. దానివల్ల మనం నష్టపోతాం కదా. మనం చేయవలసిన పని ఏంటి? ఆ యొక్క వ్యక్తులను ఖచ్చితంగా మరి ప్రోత్సహించాలా, ఆ వ్యక్తికి ధైర్యపరచాలి, ప్రోత్సహించాలి అన్న సంగతి ఇక్కడ మనం చూస్తున్నాం. థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయాన్ని 11వ వచనంలో మనకి ఈ మాట కనబడుతుంది. అలాగే ఆరవది మనం గమనించినట్లయితే, తండ్రులారా మీ పిల్లలను ఆదరించుడి అని రాయబడి ఉంది. తండ్రులారా మీ పిల్లలను ఆదరించుడి అని 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం దాని 3-4 వచనం కనబడుతుంది. అవునండి, కొన్నిసార్లు మన ఆదరణ కావాలా. మన ఆదరణ లేకుంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారండి? మన ఆదరణ కొరకు వాళ్ళు ఎదురు చూస్తుంటారు. మన ధైర్యం కొరకు, మన ఆదరణ కొరకు వాళ్ళు ఎదురు చూస్తుంటారు. ఏడో విషయానికి వచ్చినట్లయితే, తండ్రులారా మీ పిల్లల మనసు కృంగకుండునట్లు, తండ్రులారా మీ పిల్లల మనసు కృంగకుండునట్లు వారి కోపం పుట్టించకుడి అని రాయబడి ఉంటుంది కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం దాని 21వ వచనంలో. అంటే వారికి కృంగిపోయేటట్టు కాకుండా, కోపం పుట్టియకుండా మనం వారికి ఎలా బుద్ధి చెప్పాలో, ఎలా సరిగ్గా ఉంచాలనో దాన్ని మనం ఆలోచన చేసి మనం ఉన్నట్లయితే పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుందని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియమిత్రులారా. అలాగనే ఎనిమిదవదిగా మనం చూసినట్టయితే ఇక్కడ కనబడుతుంది, తండ్రులారా ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం దాని 4వ వచనంలో దేవుని యొక్క శిక్షలోను దేవుని బోధలోను వారిని పెంచాలి. దేంట్లో పెంచాలి వాళ్ళను? ఈ లోక సంబంధమైన వాటిలోనా? అందరూ చదువు చదువు చదువులో పెంచుతున్నారు. అంత మాత్రాన పిల్లలు బాగుంటారా? దేవుని భక్తి, నీతి, దేవుని యొక్క శిక్షణ లేకుంటే చదువు ఒక్కటే వాళ్ళకు అడ్డు తెచ్చి పెడతారా? చదువుకున్నంత మాత్రం వాళ్ళు అంత గొప్ప వాళ్ళు అవుతారా? దేవుని యొక్క సహాయం లేకుండా వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారా? మనం ఆ విషయాన్ని ఆలోచించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళని పెంచే విధానంలో వారికి మనం చేసే విధానంలో ఇక్కడ కనబడుతుంటుంది. దేవుని యొక్క శిక్షణలోను ఆయన బోధలోను మనం పెంచాలి. ఆ వ్యక్తులు ఖచ్చితంగా మరి ఉపయోగపడే యొక్క వ్యక్తులుగా ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. చివరిగా తొమ్మిదో విషయానికి వచ్చినట్లయితే, మీ తండ్రులారా మీ పిల్లల కొరకు ఆస్తి సమకూర్చుడి. అవునండి, ఏది అసలైన ఆస్తి? ఈ లోక సంబంధమైన ఆస్తి అవసరమే. అలాగనే పిల్లల కొరకు పరలోకమందు మీ ధనమును సమకూర్చుకుడి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎక్కడ సమకూర్చాలి? మీ ఆస్తి ఎక్కడ సమకూర్చబడాలి? పరలోకమందు. దేవుని రాజ్యంలో పిల్లల కొరకు మనం ఆస్తిని సమకూర్చే వ్యక్తిగా కూడా ఉండాలా? అది దేవుడు కోరుకుంటున్నాడు. మనము ఈ 9 విషయాలు కలిగిన తండ్రి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ధన్యుడు. అలాగనే వాళ్ళ పిల్లలు కూడా ఒక ఉన్నత స్థాయిలో ఫలమిచ్చే చెట్టు వలె వాళ్ళు ఉంటారు. బల్ల చుట్టూ ఓలివ మొక్కల వలె వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఫలిస్తారు, అభివృద్ధి పొందుతారు, ఆశీర్వాదకరంగా ఉంటారు. ఇట్టి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.